డ్వాక్రా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెబుతోంది. డ్వాక్రా మహిళలకు సంబంధించి త్వరలో ఒక 2 పథకాలను తెర మీదకు తీసుకురాబోతుంది. ఒకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, రెండోది ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి. ఈ 2 పథకాలు డ్వాక్రా మహిళలకి అందుబాటులోకి రాబోతున్నాయి. డ్వాక్రా మహిళలకు వెన్నుదన్నుగా నిలవడమే ప్రభుత్వ లక్ష్యంగా ముందుకెళ్తోంది. అందుకే ఈ 2 పథకాలకు శ్రీకారం చుట్టింది. డ్వాక్రా మహిళల పిల్లల చదువుకు అండగా ఉండేలాగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, అలాగే ఆడపిల్లల వివాహాలకు చేయూతనిచ్చేలాగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ఈ పథకాలు అమల్లోకి తీసుకురాబోతుంది. ఈ 2 పథకాలు గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ ఏదైతే ఉంటుందో దాని పరిధిలోని స్త్రీనిధి బ్యాంక్ ద్వారా 1,00,000 రూపాయల వరకు పావలా వడ్డీకి రుణంగా ఇస్తారు. అలాగే ఇప్పటికే ముఖ్యమంత్రి Chandrababu వీటికి ఆమోద ముద్ర వేశారు. గత వారంలోనే ఈ పథకాల్ని ప్రారంభించాల్సి ఉండగా అనివార్య కారణాలతో వాయిదా అయితే పడింది. మరో 10 రోజుల్లో అమల్లోకి తీసుకొచ్చేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. అయితే ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది అంటే డ్వాక్రా సంఘంలో నమోదై కనీసం 6 నెలలు గడిచిన సభ్యురాలకే ఈ పథకం వర్తిస్తుంది. ఇప్పటికే బ్యాంక్ లింకేజీ, స్త్రీనిధి, ఇతర మార్గాల్లో తీసుకున్న అప్పును చెల్లించే వారికి బయోమెట్రిక్ ఆధారంగా ఇస్తారు. అలాగే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం కూడా గరిష్టంగా ఇద్దరు పిల్లల చదువులకు 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు రుణ సాయం అందిస్తారు. పాఠశాలలు అలాగే కళాశాలల్లో పిల్లల ఫీజుకు అనుగుణంగా అవసరమైన మొత్తాన్ని తీసుకోవచ్చు. అలాగే 4% వడ్డీకే ఇస్తారు, అంటే పావలా వడ్డీకి ఇస్తారు. తీసుకున్న మొత్తానికి అనుగుణంగా చెల్లింపు వాయిదాల సంఖ్యగా ఉంటుంది. అలాగే గరిష్టంగా 48 వాయిదాలు చెల్లించేయాలి. అడ్మిషన్ లెటర్, ఫీజు చెల్లింపు విధానం, ఇన్స్టిట్యూట్ వివరాలు, రసీదును కూడా ఖచ్చితంగా సమర్పించాలి. దరఖాస్తు చేసుకున్న 48 గంటల్లో సభ్యురాలి బ్యాంక్ ఖాతాల్లో నేరుగా నగదు జమ చేస్తారు. అలాగే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఇది కూడా సభ్యురాలి కుమార్తె వివాహానికి ఈ పథకం వర్తిస్తోంది. అంటే ఖచ్చితంగా డ్వాక్రా గ్రూప్లో మెంబర్ అయి ఉండాలి, వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయితేనే ఇది ఇస్తారనమాట. అవసరానికి అనుగుణంగా 10,000 నుంచి 1,00,000 వరకు ఇస్తారు. ఇది కూడా పావలా వడ్డీకి ఇస్తారు. తీసుకున్న మొత్తానికి అనుగుణంగా చెల్లింపు వాయిదాల సంఖ్య ఉంటుంది. గరిష్టంగా 48 వాయిదాల్లో చెల్లించాలి. లగ్న పత్రిక, అలాగే ఈవెంట్ నిర్వహణకు సంబంధించిన పత్రం, పెళ్లి ఖర్చు అంచనా వ్యయం పత్రాలకు సమర్పించాలి. వివాహానికి సంబంధించిన వివరాల పరిశీలన అనంతరం నేరుగా సభ్యురాలి బ్యాంక్ ఖాతాలో నగదు జమ చేస్తారు. ఏడాదికి 2,000 కోట్ల వరకు దీనికోసం ఖర్చు పెడుతున్నారు అనేది ఒక రకంగా డ్వాక్రా మహిళలకి ఇది గుడ్ న్యూస్ అనాలా. గతంలో ఇవే పథకాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా అందించారు. కాకపోతే పేర్లు మార్పు అంతే. కాకపోతే ఇక్కడ పావలా వడ్డీకే రుణం ఇస్తాం, పావలా వడ్డీకి ఇవి ఇస్తున్నారు, అంటే రుణాలు ఇస్తున్నారు, ఇవి అప్పులు ఇస్తున్నారు ఒక రకంగా. మళ్ళీ వాళ్ళు తిరిగి వాయిదాల్లో చెల్లించాలి. ఇది కూడా ఓన్లీ డ్వాక్రా మహిళలకే. ఇది మరి పథకం అనాలా లేదంటే ఇన్వెస్ట్మెంట్ అనాలా, వడ్డీ రూపంలో తీసుకుంటున్నారు కాబట్టి. ఓకే, ఏది ఏమైనా డ్వాక్రా మహిళలకైతే ఇది శుభవార్తే.